ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ మున్సిపల్ కమిషనర్ గారిని కలవడం జరిగింది. నిజామాబాద్ లో జరుగుతున్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ అరాచకాలు, అందులో ముఖ్యంగా నీటి వాటర్ కనెక్షన్లు, నల్ల కనెక్షన్ల కోసం, బిల్లు కనెక్షన్ల కోసం బిల్ కలెక్టర్లు చేస్తున్నటువంటి ఈ అరాచకాన్ని అడ్డుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కమిషనర్ గారిని కలవడం జరిగింది. బిల్ కలెక్టర్లు ఎవరైతే అమ్మా నిజామాబాద్ ప్రజలకి రెండు చేతులు జోడించి ఒకటే విన్నపం మేము విన్నవించుకుంటున్నాము. మీకు ఎవరైనా ఐదు వేలకు మించి నల్ల బిల్లులు ఇచ్చి ఎంబడే కట్టాలి, లేదు అంటే నల్లలు కట్ చేస్తామని చెప్పేసి ఎవరైనా చెప్తే మీకు అందరికీ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటది. ఏ ఒక్కరు కూడా రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. ఐదు వేల పైచిలుకు బిల్లున్న వారిని ఒక్క రూపాయి కూడా కట్టకండి మీరు. మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు మీకు అండగా ఉంటారు. కొందరు అందులో ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మేయర్ గారు కాంగ్రెస్ పార్టీ పైన కక్షపూరిత రాజకీయాలు చేయాలన్న ఉద్దేశంతోనే వీరు ఈ కొత్త పార్టీకి నినాదం ఎత్తుకున్నారు. గత పది సంవత్సరాలల్లా వీళ్ళ ప్రభుత్వమే ఉండే టీఆర్ఎస్ వారిది. ఆ రోజు గుర్తు రాలేవా ఈ నల్ల బిల్లులు? ప్రతి నెల వంద రూపాయల చొప్పున మీరు వసూలు చేసి ఉంటే ఈ రోజు ప్రజలు ఇంత ఇబ్బంది పెట్టుకునే పరిస్థితులు ఉండలేకపోతుండే. కాబట్టి ఏ ఎవరికైనా కానీ కూడా ఐదు వేల పైచిలకు బిల్లు వచ్చినప్పుడు ఎవరైనా ఇబ్బంది పెడితే అమ్మా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి రాగలరు మీరు. కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో మీ ఫోన్ నంబరు, మీ ఇంటి నంబరు, మీ అడ్రస్ మీరు ఇచ్చేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది కాకుండా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, కార్పొరేటర్ మీకు అండగా ఉంటారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.